వివిధ విభాగాల్లో అత్యుత్తమ సేవలు అందించిన వారికి కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించింది. ఐదుగురికి పద్మ విభూషణ్, 13 మందికి పద్మభూషణ్ పురస్కారాలకు ఎంపిక చేయగా 113 మందికి పద్మశ్రీ పురస్కారాలను ప్రకటించింది. మార్చి లేదా ఏప్రిల్లో రాష్ట్రపతి భవన్లో జరిగే అధికారిక కార్యక్రమంలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా వీరంతా పద్మ పురస్కారాలను అందుకుంటారు. వివరాలు చూద్దాం.
కళలు, వైద్యం, విద్య, సాహిత్యం, క్రీడలు, సామాజిక సేవ, పారిశ్రామిక రంగాలకు ఉత్తమ సేవలు అందించిన వారికి కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించింది. 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలకు ఎంపికైన వారి వివరాలను వెల్లడించింది. దేశంలోనే భారతరత్న తర్వాత రెండో అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ పురస్కారానికి ఐదుగురిని ఎంపిక చేయగా, పద్మభూషణ్ పురస్కారానికి 13 మందిని, పద్మశ్రీ పురస్కారాలకు 113 మందిని ఎంపిక చేశారు. పద్మవిభూషణ్కు ఎంపికైన వారిలో కళారంగానికి సంబంధించి దివంగత సినీ నటుడు ధర్మేంద్ర, ఎన్ రాజంను ఎంపిక చేయగా, ప్రజా వ్యవహారాల్లో కేరళకు చెందిన కేటీ థామస్, విఎస్ అచ్యుతానందన్ ఎంపికయ్యారు. సాహిత్యం, విద్యారంగానికి సంబంధించి పి నారాయణన్ను ఎంపిక చేశారు. పద్మవిభూషణ్కు ఎంపికైన ఐదుగురిలో ముగ్గురు కేరళకు చెందినవారు కాగా, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ నుంచి మిగతా ఇద్దరు ఎంపికయ్యారు. ఇక పద్మభూషణ్ పురస్కారానికి 13 మందిని ఎంపిక చేయగా, వారిలో నలుగురు కళారంగానికి చెందినవారున్నారు. సామాజిక సేవ, ప్రజా వ్యవహారాలకు సంబంధించి ఐదుగురిని ఎంపిక చేశారు. వైద్య విభాగం నుంచి ఇద్దరిని, పారిశ్రామిక, క్రీడా రంగాల నుంచి ఒక్కొక్కరిని ఎంపిక చేశారు. ప్రముఖ నటుడు మమ్ముట్టి, వైద్యులు నోరి దత్తాత్రేయుడు, జార్ఖండ్ దివంగత ముఖ్యమంత్రి శిబు సోరెన్, క్రీడాకారుడు విజయ్ అమృతరాజ్ తదితరులు పద్మభూషణ్కు ఎంపికైన వారిలో ఉన్నారు. ఇక పద్మశ్రీ పురస్కారాల కోసం 113 మందిని ఎంపిక చేయగా, వీరిలో తెలుగు రాష్ట్రాల నుంచి వివిధ రంగాల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారు కూడా ఉన్నారు. తెలంగాణ నుంచి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగంలో చంద్రమౌళి గడ్డమనుగు, కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యన్, కుమారస్వామి తంగరాజును ఎంపిక చేయగా, కళారంగానికి సంబంధించి దీపికారెడ్డి, వైద్య రంగంలో గూడూరు వెంకట్రావు, పాలకొండ విజయ్ ఆనంద్ రెడ్డి ఎంపికయ్యారు. పాడి పశుసంవర్ధక రంగంలో ఉత్తమ సేవలు అందించినందుకు గాను నిజామాబాద్ జిల్లాకు చెందిన మామిడి రామారెడ్డికి పద్మశ్రీ పురస్కారం దక్కింది. ఇక ఆంధ్రప్రదేశ్ నుంచి కళారంగానికి సంబంధించి నటులు రాజేంద్ర ప్రసాద్, మాగంటి మురళీమోహన్, గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ ఎంపిక కాగా, సాహిత్య రంగానికి సంబంధించి వెంపటి కుటుంబ శాస్త్రి పద్మశ్రీ పురస్కారానికి ఎంపికయ్యారు. పద్మ అవార్డులకు ఎంపికైన వారంతా మార్చి లేదా ఏప్రిల్లో రాష్ట్రపతి భవన్ వేదికగా జరగనున్న అధికారిక కార్యక్రమంలో దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పురస్కారాలను అందుకుంటారు. Bureau report, Doordarshan news.